అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి గీతం చందమామ రావే జాబిలి రావే యొక్క అంటే స్వర విశ్లేషణ యొక్క మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఒకసారి శృతి అలాగే రాగంలోని మెట్లు. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే రెండో చరణం మొదలుపెట్టాను. సుశీలమ్మ ఒక లైన్ పాడతారు, దాని వెనకాల ఫ్లూట్ మీద వచ్చేటువంటి ఆబ్లిగేటో నోట్స్ కూడా చెప్పాను, అక్కడ ఆపేశాను ఆ భాగం. దాని తర్వాత నుంచి మనం కొనసాగించాలి. దాని తర్వాత ఏమొస్తుందంటే ఒక Sithaar మీద ఒక బిట్ వస్తుంది. ఆ బిట్ వచ్చాక మళ్ళీ సుశీలమ్మ ఆ లైన్ అంతా పాడతారు. ఆ బిట్ ఏంటంటే బాబా బాబా ఏం బిట్ ఏం బిట్ పమ పమ గ మ బ. మళ్ళీ ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఈ పాటలో రెండు మాలు వస్తాయి. మా వన్ మా టూ తరచుగా మారుతుంటాయి, గమనించాలి మీరు. ఇక్కడ కూడా అట్లాగే మా వన్ మా టూ రెండు వచ్చాయి. ప మ ప మ గ మ ప మ గ మ గ స గ మ. సో మా టు మా వన్ గ స గ స ని స గ ప స ని గ స మ గ ప. అది అనగానే మళ్ళీ ఆ లైన్ పాడతారు సుశీలమ్మ గారు. దీని తర్వాత క్షమించాలి, దీని తర్వాత ఏంటంటే ఎస్ దీని వెనకాల కూడా ఫ్లూట్ ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉన్నాయి, మళ్ళీ చెప్తాను అది. ఇక్కడ ఏం చేశారంటే స మ మ గ స ని స. సో ముందు సా గమకం మా వరకు వెళ్తారు, మా టు మా వన్ గా స ని, మళ్ళీ సా మీద గమకం. దీని తర్వాత బాలు గారు పాడటం మొదలు పెడతారు. తర్వాత లైన్ అదేంటంటే మ ప ప ప ప ని మ ప మ ప ప స ని ని ని.
గోపాలుని అది ప స ని స ని ప మ ప ప ప ప మ ని ప మ గ గ మ మ ప ప ప. మ ని ప మ గ గ మ మ ప ప ప. ఇక్కడ మీరు గమనించాలి, ఆ గమకం నీవంతో వేసినా బాగానే ఉంది, దా టూతో వేసినా బాగానే ఉంది. ఇన్ఫ్యాక్ట్ దా టూతో గమకం తర్వాత లైన్స్లో మళ్ళీ వస్తుంది, అది కూడా చెప్తాను. ఇక్కడ నీవన్ అయినా బాగానే ఉంది, దా టూ అయినా బాగానే ఉంది, మీరు గమనించాలి ఈ విషయం. రాధా మాధవ బృందావనం అంటే మప అయిపోయాక పా ఒకటి 7 సార్లు. ఏ ప స ని స ని ప మ ప ప ప ప మ ప మ గ గ మ మ ప ప ప. ఇక్కడ రెండోసారి నేను చెప్పాను కదా, దాటు వచ్చే గమకం ఒకటి ఉంటుంది అన్నారు. మని ప మ గ గ మ పని దని ప ప పని దని దాటు గమనించాలి. సో ఇది 2 సార్లు పాడతారు. 2 సార్లు మనకి మామూలుగా మణిప బదులు మదప అన్న బాగానే ఉంది. రెండోసారి మాత్రం చాలా క్లియర్గా దాటు వచ్చేటువంటి గమకంతో పాడారు. అది ఆ 2 టైమ్స్. దీని తర్వాత ఏమవుతుందంటే బృందావనం అది అలా 2 సార్లు పాడతారు. ఎవరు I think Balu గారు, సుశీలమ్మ పాడతారు. వెనకాల బి వసంత్ గారు యాడ్లిబ్ ఒక ఆలాపన వస్తుంది. గబని పని ని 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 స ని ప స ని ప స ని ప స ని స. తర్వాత ని స ని స ని ప స ని స ని ప. అది ఆలాపన అనమాట. బి వసంత గారు పాడింది. దీని తర్వాత ప ప మ గ మ మ గ మ ప ప, ఇది మళ్ళీ 3 సార్లు. ఇక్కడ కూడా మీరు గమనించాలి, నీ వన్ అయినా బాగానే ఉంటుంది, దాటు అయినా బాగానే ఉంటుంది గమకంలో. నాకెందుకో దాటు అని అనిపించింది మరి ఆ గమకంలో. సో స్వరం చెప్పాను కదా, ప ప మ గ మ మ గ మ అమ్మ మ ప మ ప గ మ ప ప, అది గమకం. సారీ, మధ్యలో ఒకసారి గమ వస్తుంది, మూడోసారి పాడక ముందు గమ 2 సార్లు వస్తుంది, అంతే. ఈ 3 సార్లు అయిపోయిన తర్వాత మొత్తం మ్యూజిక్ అంతా ఆగిపోతుంది. సుశీలమ్మ గారు పల్లవి యాడ్లిబ్ అంటే without any rhythm or tempo పాడతారు ఒకసారి చివరిలో. సరే, పల్లవి మీకు తెలుసు అని పాడతారు. దీని వెనకాల కూడా మళ్ళీ ఫ్లూట్ ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉన్నాయి. అవేంటంటే గ ప మ గ, ఇది పైన పడితేనే బెటర్. ఇక్కడ కూడా మీరు గమనించాలి, మా వన్ మా టూ వస్తుంటాయి, మారుతూ ఉంటాయి.
గ ప మ గ స ని ప.
తర్వాత
గ మ ప.
ఇది కింద పడతాను, గ మ ప
ని స గ గ ప మ గ మ గ మ గ స గ స ని స ని
మ మ మ గ మ గ స స గ ప మ గ మ ప మ గ స గ స ని స ని స గ గ గ స. ఇది మొత్తంగా ఆ పైనుంచి వచ్చినటువంటి బిట్ ఏంటంటే అయిపోయిందా? తర్వాత పైకి వెళ్తుంది. ఓకే, కొంచెం స్లోగా చూపిస్తాను, మళ్ళీ చూద్దాం. నేను చివరిలో గిటార్ చాలా లో వాల్యూమ్లో వినపడతాయి.
గ గ స ని
గ మ గ స గ గ ని అని ఆపేశారు. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. పాట ఫస్ట్లో ఎప్పుడైతే ఫ్లూట్ సోలో ఉంటుందో చాలాసేపు, దాని వెనకాల కూడా గిటార్ మీద చాలా నోట్స్ ఉన్నాయి. నేనేం చేశానంటే వినపడినంత వరకు మధ్య మధ్యలో స్పష్టంగా వినిపించే గిటార్ బిట్స్ నోట్స్ మాత్రమే చెప్పాను. దానికి అర్థం గిటార్ లేదు అని కాదు, ఫ్లూట్ వెనకాల కూడా గిటార్ వస్తుంటుంది. బట్ నా to the best of my efforts నేను ఎప్పుడు చెప్పేది, నా శాయశక్తుల కృషి చేసినా కానీ ఆ వెనకాల నోట్స్ సరిగా అర్థం కాలేదు. ఫ్లూట్ మరి ఎక్కువ డామినేట్ చేస్తుంది కదా వాల్యూమ్ ప్రకారం కూడా, దానివల్ల గిటార్ త్రూ అవుట్ ఫస్ట్ యాడ్లిబ్ అంతా కూడా ఫ్లూట్ వెనకాల గిటార్ ఉంటుంది. బట్ నాకు సరిగా అర్థం కాలేదు. అందువల్ల ఎక్కడైతే స్పష్టంగా గిటార్ వినబడిందో అక్కడ మాత్రం మీకు స్వరాలు ఇవ్వడం జరిగింది. సరేనా, గమనించండి. సో చివరి కూడా అంతే, ఆ గిటార్ స్పష్టంగా వినిపించినంత వరకు మాత్రమే చెప్తున్నాను. గసాని గమగ సగ గని అని నీ దగ్గర ఆపేస్తారు, అంతే. ఈ పాట పూర్తయిపోయింది మూడు భాగాల్లో. అయితే ఒక 2 మినిట్స్ మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది మీకు, JOIN ఇంగ్లీష్లో. దాని మీద క్లిక్ చేస్తే తదుపరి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి స్క్రీన్ మీద. అవన్నీ మీరు ఫాలో చేసుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను డిజైన్ చేసింది అనేక వీడియోల రూపంలో ఇప్పటికే అప్లోడ్ చేసి పెట్టేశాము. చక్కగా బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవే, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఇప్పుడు ఈ ఫ్లూట్ కోర్స్ ఏదైతే మొదలుపెట్టామో జనవరిలో, అది అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను ఈ అడ్వాన్స్ లెవెల్లో నేర్పడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నట్టే చూసుకోండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. అయితే ఈ మధ్య కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా సమస్య వస్తుందని చెప్తున్నారు. మరి ఇంకా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చేటువంటి ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా అవ్వకపోతే మరి ఇంకా మేమేం చేయలేము, సరేనా? ఓకే, ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నటువంటి ఈ మూడో భాగంలో ఆఖరి భాగంలో నేర్చుకున్నంత కూడా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ ఏమో ఆ బిట్ రెండో చరణం మొదలుపెట్టిన తర్వాత ఒక లైన్ అయ్యాక వచ్చేటువంటి Sithaar బిట్ అనమాట. అక్కడి నుంచి ఇవాళ చెప్పాను. సారీ, బా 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 సూపర్. తర్వాత సుశీలమ్మ గారు మళ్ళీ అదే లైన్ పాడతారు. దీని వెనకాల కూడా మళ్ళీ ఫ్లూట్ ఆబ్లిగేటర్ నోట్స్. దీని తర్వాత మళ్ళీ బాలు గారు పాడతారు.
ఓకే, తర్వాత వెనకాల వసంత గారి ఆలాపన. అంతే. చివరిలో సుశీలమ్మ గారు పల్లవి మొత్తం పాడతారు, యాడ్లిబ్. దీని వెనకాల కూడా మళ్ళీ మనకి ఫ్లూట్ యాడ్లిబ్ నోట్స్ ఉంటాయి. సారీ, యాడ్లిబ్ అంటున్నాను, ఆబ్లిగేటో. అది ప్లే చేసి చూపిస్తాను. మనకి వినిపించేటువంటి గిటార్ లాస్ట్లో. అంతే, ఈ పాట పూర్తయిపోయింది. ఇది నేను చేసింది chandhamaama raave అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను. అందువల్ల వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మేము ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. రేపు అనగా 5వ తారీఖు సెప్టెంబర్ 5 ఈ నెల యొక్క మొట్టమొదటి మెంబర్స్ ఓన్లీ వీడియో, అంటే సభ్యుల కొరకు మాత్రమే అప్లోడ్ అయ్యే వీడియో రేపు అప్లోడ్ అవబోతోంది. ఫ్లూట్ల మీద అడ్వాన్స్ లెవెల్లో ఫ్లూట్ మీద ఏదో ఒక గొప్ప పాటలో గొప్ప బిట్ మీకు నేను చెప్పబోతున్నాను. సో రేపు స్వర విశ్లేషణ వీడియో ఉండదు, రేపు సభ్యుల కొరకు మాత్రమే అప్లోడ్ ఉంటుంది. మళ్ళీ మనం కొత్త విన్నపం కొత్త పాటతో 6వ తారీఖు కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.